Friends, welcome back to our channel. ఈ రోజున్న ముఖ్యమైన జాబ్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ చూసినట్లయితే ముందుగా ఫస్ట్ వన్ వచ్చేసి ప్రభుత్వానికి డీఎస్సీ భయం అని హెడ్డింగ్ తోటి విజయక్రాంతి ఆర్టికల్ రాసింది. ఫలితాల విడుదలలో జాప్యం, పొరపాట్లు జరగకుండా ఆచితూచి అడుగులు, రిజల్ట్స్ కోసం అభ్యర్థుల డిమాండ్. డీఎస్సీ ప్రైమరీ అదేవిధంగా ఫైనల్ కీల పైన అభ్యర్థుల నుంచి భారీగా అభ్యంతరాలు రావడంతో సర్కారుకు డీఎస్సీ భయం పట్టుకుంది. ఈ నేపథ్యంలోనే ఫలితాల విడుదల విషయంలో మరింత జాప్యం జరుగుతుందనే చర్చ జరుగుతుంది. ఓ సెషన్లో జరిగిన పరీక్షలో దాదాపుగా పద్దెనిమిది ప్రశ్నలు రిపీట్ కావడంతో పాటు ప్రాథమిక కీ, తుది కీలపైన అభ్యర్థుల నుంచి భారీగా అభ్యంతరాలు రావడంతో ఫలితాల్లో ఎటువంటి పొరపాట్లు జరగకుండా ఉండేందుకు ఆచితూచిగా అడుగులైతే వేస్తుంది. అందుకే జనరల్ ర్యాంకింగ్ లిస్టు విడుదలపైన అధికారుల నుంచి స్పష్టత అయితే లేదు. ఫలితాల విడుదలకు మరికొంత సమయం పడుతుందని అధికారులు అయితే చెప్తున్నారు. అదేవిధంగా ఏవైతే ఈ ఫైనల్ కీ పైన అభ్యంతరాలు తెలిపారో ఆ అభ్యంతరాలను నిపుణుల కమిటీ పరిశీలించినట్టు సమాచారం. అయితే ఫైనల్ కీలో ఎటువంటి తప్పులు దొరలేదని నిపుణుల కమిటీ తేల్చినట్టు ఇక్కడ రాయడం జరిగింది. సో దాదాపుగా యాభై తొమ్మిది ప్రశ్నల పైన మళ్ళీ ఫైనల్ కీలో అభ్యంతరాలు అయితే తెలిపారు, అభ్యంతరాలు అయితే ఇచ్చడం ఇవ్వడం జరిగింది అభ్యర్థులు. సో వాటికి సంబంధించి రివ్యూ కమిటీ అనేది రివ్యూ చేసినట్టు తెలుస్తుంది. సో ఫైనల్ కీ వారు ఇచ్చిన ఫైనల్ కీనే సరైందని మనకు ప్రాథమికంగా అయితే నిర్ధారణకు వచ్చారు. సో GRL మరింత ఆలస్యం కాబోతుందని అయితే ఇక్కడ తెలుస్తుంది అనమాట. సో యాక్చువల్గా మనకు సీఎంఓ కార్యాలయంకి అయితే ఈ ఫలితాల విడుదలకు సంబంధించిన ఫైల్ అయితే పోయినట్టు తెలుస్తుంది. సో సీఎంఓ కార్యాలయం నుంచి అనుమతి వచ్చినట్లయితే సో ఫలితాలు అయితే రాబోతున్నాయి. సో మొత్తంగా ఇదనమాట. ఏదైతే మన ఫైనల్ కీకి సంబంధించిన మళ్ళీ రివైజ్ ఫైనల్ కీ ఉంటుందంటే ఇక్కడైతే ఉండదన్నట్టయితే రాస్తున్నారు. చూద్దాం నెక్స్ట్ వన్ చూసినట్లయితే డీఎస్సీ GRL మరింత ఆలస్యం. సో ఎదురు చూస్తున్న అభ్యర్థులు ఈనాడు కూడా సేమ్ ఆర్టికల్ అయితే రాయడం జరిగింది. ఉపాధ్యాయ ఖాళీల భర్తీకి డీఎస్సీ GRL మరింత ఆలస్యం కాబోతుంది. ఈ నెల ఆరవ తేదీన డీఎస్సీ ఫైనల్కి రాగా తర్వాత అభ్యంతరాలు అయితే రావడం జరిగింది. అయితే GRL ఇవ్వ వారం రోజులు ఇస్తామని చెప్పినప్పటికీ ఇప్పటివరకు అయితే విడుదల కాలేదు. సో ఏవైతే తప్పులు ఉన్నాయో ఆ తప్పులపైన రివ్యూ చేసినట్టు తెలుస్తుంది. కానీ ఏదైతే ఈ గవర్నమెంట్ మనకు అనుమతి ఉందో అది రానందున ఆలస్యం కాబోతుందని చెప్తున్నారు. మొత్తంగా అయితే ఈ మంత్ ఎండ్ వరకు GRL వచ్చే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఈ దసరా హాలిడేస్లో చూసుకున్నట్లయితే మనకు వెరిఫికేషన్ ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే దసరా హాలిడేస్లో మనకు అవకాశం అంటే వర్క్ టైం ఉంటుందన్నమాట. వెరిఫికేషన్ చేయడానికి విద్యాశాఖ అధికారులకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే స్కూల్ మనకు ఉండదు కాబట్టి సో ఫ్రీగా వాళ్ళు వెరిఫికేషన్ చేసుకోవడానికి వర్క్ బర్డెన్ అనేది ఉండదు కాబట్టి నాకు తెలిసి దసరా హాలిడేస్లో వెరిఫికేషన్ ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓకేనా. నెక్స్ట్ వన్ చూసినట్లయితే మోడల్ స్కూల్లో ఒక వంద సారీ ఒక వెయ్యి ఒక వంద పదిహేను తాత్కాలిక టీచర్లు అనే హెడ్డింగ్ తోటి అయితే రాయడం జరిగింది ఆర్టికల్. సో రాష్ట్ర ప్రభుత్వం ఇటీవలగా మనకు మోడల్ స్కూల్లో బదిలీ అయితే చేపట్టారు. ఈ క్రమంలోనే మారుమూల ప్రాంతంలో ఉన్న టీచర్స్ అందరూ కూడా పట్టణ ప్రాంతంలోకి ట్రాన్స్ఫర్ అవ్వడంతో మారుమూల ప్రాంతాలలో, బ్యాక్వర్డ్ ఏరియాలో, రిమోట్ ఏరియాలో టీచర్స్ లేకపోవడంతో సో మనకు అవర్లీ బేస్డ్ టీచర్స్ను నియమించుకోవాలని విద్యాశాఖ అయితే అనుమతించింది. ఈ క్రమంలోనే మీ యొక్క డిస్టిక్లో ఉన్న మోడల్ స్కూల్స్లో ఏవైతున్నాయో వాటికి సంబంధించి ఇప్పటికే ప్రిన్సిపల్స్ అయితే ప్రకటనలు విడుదల చేశారు. సో ఒకసారి చెక్ చేసుకోండి, మీకు నియర్ బై ఉన్న మోడల్ స్కూల్లో అయితే ఈ ఏదైతే అవర్లీ బేస్డ్ టీచర్స్ ఉన్నారో వారు తీసుకుంటున్నారు. సో మీరు ఒకసారి కాంటాక్ట్ అవ్వండి, ఖచ్చితంగా తీసుకునే అవకాశం ఉంది. పద్దెనిమిది వేల రెండు వందల వరకు శాలరీ అయితే ఇవ్వబోతున్నారు. ఓకేనా? మీ దగ్గరలో ఉన్న మోడల్ స్కూల్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ ఆ డేట్లలో అయితే ఇంటర్వ్యూ ఉండబోతుందంటూ తెలుస్తుంది మోడల్ స్కూల్లో తాత్కాలిక టీచర్లు. ఓకేనా? గుర్తుపెట్టుకోండి. మనకి ఇందులో చూసుకున్నట్లయితే టీజీటీ పీజీట్లు కూడా బాగానే ఉన్నాయి. మొత్తంగా ఐదు వందల ఏడు టీజీటీ పీజీట్లు ఉంటే మూడు వందల డెబ్బై ఒకటి టీజీట్లు, మరో నూట నలభై మూడు హిందీ టీచర్లు అయితే నియమించుకోవచ్చు. చూశారు కదా, ఎయిటీన్ థౌసండ్ టూ హండ్రెడ్ అయితే ఇస్తారనమాట. ఒక్కసారి మీ దగ్గర ఉన్న మోడల్ స్కూల్లో అయితే కాంటాక్ట్ అవ్వండి. సో ఏ సబ్జెక్టు వేకెంట్ ఉందో అక్కడ మీకు క్లియర్గా చెప్తారు. ఓకేనా? ఎటువంటి ఆన్లైన్ అయితే మనకు తెలియదు. సో కాబట్టి ఖచ్చితంగా మీరు పక్కన ఉన్న మోడల్ స్కూల్ అయితే కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ వన్ చూసినట్టయితే నేడు క్యాబినెట్ భేటీ. సో ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, సీఎంఓ ఆఫీస్కి అయితే డిఎస్సికి సంబంధించిన ఫలితాల ఫైల్ అయితే వెళ్ళింది. సో దానిపైన చర్చ జరిగే అవకాశం అయితే లేకపోలేదు ఈరోజు క్యాబినెట్ భేటీలో. ఇన్ కేస్ ఈరోజు క్యాబినెట్ భేటీలో డిఎస్సి ఫలితాలకు లైన్ క్లియర్ అయినట్లయితే సో రెండు మూడు రోజుల్లో GRL విడుదలయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇది నేడు క్యాబినెట్ భేటీకి సంబంధించిన అప్డేట్. నెక్స్ట్ అదేవిధంగా చూసినట్టయితే B pharmacy pharma D admission schedule release ఈ నెల ఇరవై నాలుగు ఇరవై తేదీలో వెబ్ ఆప్షన్స్. సో రాష్ట్రంలోని మనకు ఏదైతే బీ ఫార్మసీ ఫార్మా డి కోర్సులు ఉందో వాటికి సంబంధించిన ఎంట్రన్స్ అయితే రాయడం జరిగింది అప్పుడే. సో వెబ్సైట్కి సంబంధించిన అడ్మిషన్ షెడ్యూల్ అయితే విడుదలైందనమాట. సో అడ్మిషన్ సంబంధించిన షెడ్యూల్ విడుదలైంది. సో వారందరూ కూడా రిజిస్ట్రేషన్ పూర్తి చేసుకొని వెబ్ ఆప్షన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ఆ తర్వాత మనకు సీట్ అలాట్మెంట్, ఆ తర్వాత మనకు రిపోర్టింగ్ ఇవన్నీ ఉంటాయన్నమాట. So twenty four twenty five నుంచి అయితే స్టార్ట్ కాబోతుంది. ఎవరైతే మనకు ఈ ఫార్మసీ డి ఫార్మసీ చేసే అభ్యర్థులు ఉన్నారో సో నోట్ చేసుకోండి. నెక్స్ట్ వన్ చూసినట్లయితే నేటి నుంచి I C E T final phase counselling. So ఐసెట్కి సంబంధించి ఫైనల్ ఫేజ్ కౌన్సిలింగ్ అనేది ఈ రోజు నుంచి ప్రారంభం కాబోతుంది. సో అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఫీజు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం స్లాట్లు అయితే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? ట్వంటీ వన్ అంటే రేపటి నుంచి వెరిఫికేషన్ ఉంటుంది. మళ్ళీ ట్వంటీ వన్ ట్వంటీ టూలో వెబ్ ఆప్షన్స్ ఇస్తారు. ఆ తర్వాత సీట్ అలాట్మెంట్ ఉంటుంది. మళ్ళీ కౌన్సిలింగ్ రిపోర్ట్ అయితే చేయాల్సి ఉంటుంది. ఇది ఐసెట్ కౌన్సిలింగ్ సంబంధించిన అప్డేట్. ఓకే ఫ్రెండ్స్, ఇవి ఈ రోజున్న ఎడ్యుకేషన్ అప్డేట్స్. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇటువంటి అప్డేట్స్ మిస్ కాకుండా చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్.